Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా చొప్పదండి మండలంలో గల చాకుంట గ్రామంలో సర్వే నెంబర్ 405లోని దాదాపు 2 గంటల ప్లాట్ ప్రభుత్వ భూమిని క్రయ విక్రయాలు జరిపేందుకు పాల్పడుతున్నారని ఎంఆర్ఓకు 26/2024 రోజున United Forum for Rights Information Act karimnagar తరపున దుమ్మటి బాబు ఎన్ఎస్టీవీతో తెలుపుతూ దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి పరిశీలన చేయలేదని, ఈ రోజు మళ్లీ ఎంఆర్ఓను సంప్రదించగా ఆర్ఐని పిలిచి విషయం ఏమైంది అని అడగగా సంబంధిత పంచాయతీ సెక్రటరీకి తెలిపామని నిర్లక్ష్యపు సమాధానం ఇస్తున్నారని చెప్పుకొచ్చారు.
karimnagar జిల్లా చొప్పదండి మండలం చాకుంట గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ పరంపవు భూమి సర్వే నెంబర్ 405లో ప్లాట్లు చేసి క్రయ విక్రయాలు జరుపుతున్నారని అక్కడున్న సంబంధిత చాకుంట పంచాయతీ కార్యదర్శి భవానీ గారు ప్రభుత్వ ఓపెన్ స్థలాలకు, ఖాళీ స్థలాలకు జీపీ నుండి దొంగ ఇంటి నెంబర్లను, రసీదులను, నకలులను చింపిస్తూ గత కొన్ని సంవత్సరాల నుంచి అధికార దుర్వినియోగానికి, అవినీతి అక్రమాలకు పాల్పడుతుందని తేదీ 22/6/2024న జిల్లా కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, డిపిఓ గారికి, చొప్పదండి ఎంపీడీఓ గారికి చేసిన ఫిర్యాదుల మేరకు ఈరోజు డిఎల్పిఓ గారు చాకుంట గ్రామానికి విచారణ నిమిత్తం రావడం జరిగింది. అందులోనే భాగంగా తేదీ 22/6/2024న తహసీల్దార్ చొప్పదండి గారికి మేము ప్రభుత్వ భూముల సంరక్షణ కొరకై సర్వే నెంబర్ 405లోని కొన్ని ప్లాట్లు 2 2 గుంటలు గుంట చొప్పున ఇట్లా ప్లాట్లుగా చేసి క్రయ విక్రయాలు జరుపుతున్నారని మాకు తెలిసిన సమాచారం మేరకు మేము ఫోటోలతో యుక్తంగా తహసీల్దార్ గారికి, నరేందర్ గారికి, చొప్పదండి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటు విషయంగా గత 20 రోజుల నుంచి చొప్పదండి తహసీల్దార్ గారు కానీ మరియు గిరిధవర్ గారు కానీ రెవెన్యూ సిబ్బంది గారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ చొప్పదండి తహసీల్దార్ గారు కానీ ఆర్ఐ గారు కానీ మరియు భవానీ పంచాయతీ కార్యదర్శి చాకుంట గారి పేరు చెప్పి తను చూసుకుంటుంది కదా అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తూ పంచాయతీరాజ్ శాఖ అధికారుల మీదకి నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. కావున ఇటు విషయంపై జిల్లా రెవెన్యూ యంత్రాంగం, ఆర్డీఓ గారు, సంబంధిత తహసీల్దార్ చొప్పదండి గారు వెంటనే స్పందించి మేము ఫిర్యాదు చేసి 20 రోజులు గడుస్తున్నా కూడా మాకు ఎలాంటి ఎంక్వైరీ రిపోర్టు కానీ న్యాయంగా చేయలేదు కనుక ఈరోజు తహసీల్దార్ గారిని కలవడానికి వచ్చినందుకు 20 రోజుల తర్వాత మేము ఇన్ని రోజులు బిజీ ఉన్నాం, ఇంకా 2-3 రోజులకు ఎంక్వైరీ చేసి చెప్తాం పో అని చెప్పేసి ఆర్ఐ శ్రీపాల్ సింగ్ గారు మరియు తహసీల్దారు నరేందర్ గారు ఈరోజు చెప్పడం జరిగింది. 20 రోజులైనా కూడా చర్యలు తీసుకోలేదు. ఇంకా 10 రోజులు కూడా వెయిట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ సంబంధిత రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి ఆ గవర్నమెంట్ భూమిని సంరక్షించి క్రయ విక్రయాలు జరపకుండా ప్రయత్నిస్తున్న వారిపై, భూ కబ్జాదారులపై, ల్యాండ్ మాఫియా ముఠాలపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి ప్రభుత్వ భూములను సంరక్షించవలసిందిగా మేము ఇటు సందర్భంగా కోరుతున్నాము. నా పేరు Dummadi Babu, United Forum for karimnagar constituency కన్వీనర్ను, United RT యాక్టివిస్ట్గా గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము.
ఈరోజు తేదీ 10/7/2024న గత 20 రోజుల క్రితం తహసీల్దార్ చొప్పదండి గారికి ఇచ్చిన ప్రభుత్వ భూమి సంరక్షణ విషయమై వచ్చి తహసీల్దార్ గారిని వివరణ కోరితే మాకు ఎలాంటి ఎంక్వైరీ రిపోర్టులు కానీ ఎంక్వైరీలు కానీ 20 రోజుల నుండి చేయకుండా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా మీడియా మిత్రులకు కూడా వాయిస్ ఇవ్వమంటే కూడా ముఖం చాటేసే పరిస్థితి ఇలా నెలకొన్నది చొప్పదండి మండలంలో. మరి ప్రభుత్వ భూములను కాపాడాల్సింది రెవెన్యూ యంత్రాంగమా లేక పంచాయతీ కార్యదర్శి చాకుంట భవానీ గారా అని చెప్పేసి ఇటు సందర్భంగా మేము United Forum for Right Information Act karimnagar constituency కన్వీనర్గా ఇక్కడ చొప్పదండి తహసీల్దార్ కార్యాలయం నుండి మేము వివరణ కోరుతున్నాము. కావున ఇటు విషయంపై వెంటనే స్పందించి ప్రభుత్వ భూములను సంరక్షించి క్రయ విక్రయాలకు పాల్పడే ల్యాండ్ మాఫియా ముఠాలపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ప్రభుత్వ భూములను సంరక్షించవలసిందిగా మేము ఇటు సందర్భంగా తహసీల్దార్ గారిని మరియు ఆర్డీఓ కలెక్టర్ గారిని ఇటు మూలంగా మేము విన్నవించుకుంటున్నాము.